ప్రజాస్వామ్యం అనుకుంటూ ప్రజలను చంపేసుకుంటూ, ప్రజాస్వామ్యం అనుకుంటూ ప్రజలను చంపేసుకుంటూ, రాజ్యాంగపు హక్కులన్నీ రక్తంలో ముంచుతుంటే, రాజ్యాంగపు హక్కులన్నీ రక్తంలో ముంచుతుంటే, హక్కులను అడిగినోళ్ల ఉక్కు పాదం అణిచివేస్తే, హక్కులను అడిగేటోళ్ల ఉక్కు పాదం అణిచివేస్తే, కలం గళం ఒక్కటై కథనానికి సిద్ధమై. కలం గళం ఈరోజు ఒక్కటి కావాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యం పరిహాసపడుతుంది. ప్రజాస్వామ్యమా ఇది ప్రజాస్వామ్యమా, ప్రజల చంపే పాలక ఫ్యాసిస్టు సామ్యమా? ప్రజాస్వామ్యమా ఇది ప్రజాస్వామ్యమా, ప్రజల చంపే పాలక ఫ్యాసిస్టు సామ్యమా? రాసుకున్న రాజ్యాంగం యాడబోయెనో, రాలుతున్న పువ్వులెంత రక్తమోడెనో, రాలుతున్న పువ్వులెంత రక్తమోడెనో, హక్కులన్నీ దిక్కులేని పక్షులాయనో, చుక్కలల్లో ఒక్కరొక్కరొరిగిపోయెనో, చుక్కలల్లో ఒక్కరొక్కరొరిగిపోయెనో, కటిక చీకటెంత కాలమావరించునో, చీకటెంత కాలమావరించునో, కటిక చీకటెంత కాలమావరించునో,
కటిక చీకటెంత కాలమావరించునో,
వేకువ సంకెళ్ళు తెంచి వెలుగు వచ్చునో, వెలుగు వచ్చునో. ప్రజాస్వామ్యమా ఇది ప్రజాస్వామ్యమా, ప్రజల చంపే పాలక ఫ్యాసిస్టు సామ్యమా? ప్రజాస్వామ్యమా ఇది ప్రజాస్వామ్యమా, ప్రజల చంపే పాలక ఫ్యాసిస్టు సామ్యమా? ఆకురాలే కాలమొచ్చి శోకమాయనో, అడవి తల్లి కడుపు కోత కడలి.